హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు పన్నీర్ కర్రీ simple and టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేనైతే పన్నీర్ని అయితే తీసుకున్నానండి. ఇది సాఫ్ట్ పన్నీరు నేను బయట షాప్లో అయితే తీసుకున్నాను. దానికోసమని నేను ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక టూ త్రీ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. కేవలం లంచ్ బాక్స్ కోసం అని చెప్పి కొంచెం మాత్రమే చేశాను. ఒక రెండు టమాటాలను, పచ్చిమిర్చి, జీడిపప్పు ఈ మూడింటిని కూడా గ్రైండ్ చేసి పెట్టుకోవాలన్నమాట. జీడిపప్పునైతే మాత్రం ముందుగా నేను నానబెట్టుకున్నాను. ఆ నానబెట్టుకుని మిక్సీ పెట్టుకోవాలన్నమాట. దీన్ని మనకు గ్రేవీ కోసం అయితే ఇలా తయారు చేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా కొంచెం నానబెట్టుకోవాలి వాటర్లో. వాటిని కూడా అందులో వేసేసుకుని కొంచెం కలర్ కోసం అనమాట గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్గా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనకు గ్రేవీ కోసం అని చెప్పి two three tablespoons curd అయితే తీసుకోవాలి. ఆ కర్డ్లో కొంచెం ఉప్పు, కారము, ధనియాల పొడి, పసుపు, గరం మసాలా ఈ అన్నిటినీ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకోవడం దేనివలన అంటే మనకి కొంచెం గ్రేవీ బాగా వస్తుందన్నమాట. వైట్ కలర్లో ఉండి ఇప్పుడు మనం బయట హోటల్లో అయితే తీసుకుంటాం కదండి, ఎలా అయితే ఉంటుందో యాజ్ it is అదే టేస్ట్ అయితే వస్తుంది. నేనైతే గ్రేవీ కోసం అని చెప్పి ఇలాగ మసాలాతో కూడింది ఇలాగా ఈ కంటెస్టెన్స్లో తయారు చేసుకుని పెట్టుకుంటే బాగా వస్తుందన్నమాట. ఫిల్టర్ మారిపోయి రెడ్డగా అయితే వచ్చేసింది. సో ఇలా కలుపుకున్న తర్వాత నేనైతే పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఈ పన్నీరు బాగుంది. ఇంట్లో హోమ్ మేడ్ పన్నీర్ అయితే మాత్రం కాదనమాట, బయట తీసుకున్న పన్నీరే కాబట్టి ఇది కొంచెం గట్టిగా అయితే ఉంటుంది. ఇంట్లో చేసుకుంది అయితే మనకి సాఫ్ట్గా అయితే ఉంటుందన్నమాట. నేను జస్ట్ టూ త్రీ పీసెస్ని అయితే తీసుకుని దాన్ని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను ముక్కల కింద. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ని అయితే పోసుకోవాలి దాంట్లోని. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పన్నీర్ని అయితే కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలండి. వాటిని బాగా రోస్ట్గా అయితే మాత్రం కాదు, కొంచెం అందులోనే హీట్ అయిన ఆయిల్లోనే కొంచెం ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసుకుని కొంచెం లైట్గా ప మసాలా పొడి ఉంటే అది కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం అవన్నిటిని కూడా బాగా ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ముక్కలు, పన్నీర్ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆ హీట్ అయిన ఆయిల్ దాంట్లో కారం ఇవన్నీ కలిపాం కదండి గ్రేవీ లాగా, అందులో వేసి బాగా కలుపుకోవాలి. వాటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. విత్ బాగా రోస్ట్గా అయితే మాత్రం కాదు, జస్ట్ అలా ఫ్రై చేస్తే లైట్ గోల్డెన్ కలర్లో వస్తే సరిపోతుంది. ఇది బయట పన్నీర్ కదా, మనం బాగా డీప్ ఫ్రై చేసినట్లయితే ముక్క మెత్తగా అయితే ఉండదన్నమాట, గట్టిగా అయిపోయినట్టు అనిపిస్తుంది. సో నేనైతే ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. అది కారం వల్ల అలా రెడ్గా కనిపిస్తుంది, బాగా ఎగిపోయినట్టు.
బట్ బాగా అయితే ఫ్రై అవ్వలేదు, నార్మల్గానే ఉంది. ఇది చాలా బాగుంటుంది టేస్ట్ పన్నీర్ కర్రీ. బయట మనకి బటర్ నాన్ అవి ఉంటాయి కదా, చపాతీల్లోకి కానీ రైస్లోకి కానీ బిర్యానీలోకి, వెజిటేబుల్ బిర్యానీలో కూడా ఈ పన్నీర్ కర్రీ చాలా బాగుంటుంది. మనం సింపుల్గా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. సో నేనైతే ఇలా ఫ్రై చేసుకున్నాను. ఈ ఫ్రై చేసుకున్న వాటిని ఒక సపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత అక్కడ మిగిలిపోయిన ఆయిల్ అయితే ఉందో అందులోనే మనం ఆనియన్స్ కూడా అందులోనే వేసేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. సపరేట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి మన దగ్గర ఉన్న మసాలా సరుకులు అంటే ఇది దాల్చిన చెక్క ఇవి ఉంటాయి కదండి, జీలకర్ర ఇవన్నీ కొంచెం వేసుకుని వాటిని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం అదే ఆయిల్లోని ఈ ఆనియన్స్ని కూడా వేసుకుని బాగా గోల్డెన్ కలర్ వచ్చేటంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. వీటన్నిటి కలర్ కూడా మంచి కలర్లో అయితే రావాలి, లైట్ గోల్డెన్ కలర్లో అయితే వచ్చి ఉండాలన్నమాట. అయితే ఇప్పుడు తయారైపోయిన ఇది ఉంది కదండి, మనం కో కూరగాయలు కొంచెం పెరుగుని అది మసాలా వేసి కలుపుకున్నాం కదా, ఉప్పు కారం వేసి ఆ పెరుగు మిశ్రమాన్ని కూడా అందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఏమైనా ఉప్పు తక్కువైనా ఏమైనా మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు తర్వాత. ఇది బాగా ఆయిల్ అయితే పైకి వచ్చేలాగా మనకి కనపడాలి, అలాగైతేనే మనకి గ్రేవీ థిక్గా వస్తుందన్నమాట. ఇలా కొంచెం ఆయిల్ పైకి అయితే వచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటా, పచ్చిమిర్చి, జీడిపప్పు, ఎండుమిర్చి పేస్ట్ అయితే చేసుకున్నాం కదండి, ఆ గ్రేవీని కూడా అందులో వేసేసుకోవాలి. వేసుకుని ఇది బాగా పచ్చివాసన అయితే పోయేటంత వరకు కలుపుకోవాలి. ఎందుకంటే టమాటా అవి మనం ముందుగా ఉడికించలేదు, మగ్గబెట్టలేదు కాబట్టి డైరెక్ట్గా మనం మిక్సీ పట్టేసిన మిశ్రమం కాబట్టి దీన్ని బాగా అయితే కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే కొంచెం మనకి థిక్నెస్గా వచ్చి ఆయిల్ రెడ్గా కారం ఇవన్నీ సపరేట్ అయ్యి పైకి ఆయిల్ అయితే తేలుతుంది అనమాట. కాసేపు మూత అయితే పెట్టేసామనుకోండి చాలా దగ్గరికి అయితే ఇంకిపోతుంది. మనకి ఏదైనా కొంచెం తక్కువ ఎక్కువలో ఉంటే కారం ఏదైనా ఉంటే మాత్రం కొంచెం ఈ టైంలోనే కొంచెం కారం అది వేసుకున్న ఆయిల్ అది పైకి తేలి నీట్గా ఉంటుంది. నేనైతే కొంచెం పచ్చివాసన అది పోవడానికి అదే ఈ కొంచెం వాటర్ అయితే ఉంటుంది కదా మిక్సీ పట్టిన దాని వాటరు, అది కడిగి దాంట్లో పోసాను అనమాట. ఆ వాటర్ని ఎంతో కాదు, కొంచెం ఒక హా టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది మనకి గ్రేవీ కోసం అంతే. వేసిన తర్వాత కాసేపు అయితే మాత్రం మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ మూతనైతే తీసుకుని మనం వేపి పెట్టుకున్నాం కదండి పన్నీర్ ముక్కల్ని, వాటిని అయితే అందులో వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా కలుపుకోవాలి వాటిని. ఇప్పుడు మనం టేస్ట్ చూస్తే మనకి ఉప్పు తక్కువైంది అని అనిపిస్తే మాత్రం ఉప్పు మళ్ళీ వేసుకోవచ్చు, సాల్ట్ని కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇలా మూత పెట్టేస్తే గ్రేవీ అయితే చాలా దగ్గరగా అయితే వచ్చేస్తుంది.
నేనైతే ఈ కర్రీ మీద కాసేపు మూత అయితే పెట్టేసి కాసేపు అలా ఉంచేసి స్టవ్ని అయితే సిమ్లో అయితే పెట్టుకోవాలండి. కొంచెం బాగా దగ్గరికి అయితే అవుతుంది. సో ఇదైతే రెడీ అయిపోతుంది అనిపిస్తుంది నాకైతే మాత్రం. అదిగో ఆయిల్ కంసిస్టెన్సీ అంతా బాగా పైకి అయితే వచ్చేసింది. నాకైతే మంచి గుమగుమలాడేస్తుంది అనమాట. కావాలంటే మనం కొంచెం లైట్గా ఉన్నప్పుడు కూడా దాన్ని కట్టేసుకోవచ్చు. నేనైతే కొంచెం దగ్గరగా అయితే ఉడకబెట్టేశాను, ఆతిఫాకి ఇలాగైతే ఇష్టమని చెప్పి. సో మా పిల్లలిద్దరి క్యారేజ్కి అయితే మాత్రం ఇది ఇలా సరిపోతుంది. సో మీ ఎవరికైనా మాత్రం నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే ఈ కర్రీని ప్రిపేర్ చేసుకుంటారు. నాకు నాకు వచ్చే విధంగా అయితే నేనైతే ఇలా ట్రై చేశాను. Thanks for watching అండి.